హలో అండి, sri krishna suji ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మనం రాక్షసులు కట్టిన ఆ నారాయణ క్షేత్రం గురించి తెలుసుకుందాం. ఇది ఈ క్షేత్రం ఆదిలాబాద్ జిల్లాలో ఉంది. ఇక్కడ స్థల పురాణం ప్రకారం పురాణాల ప్రకారం ఒకప్పుడు దండకారణ్యంలో భాగమైన ఈ ప్రాంతంలో రాక్షసులు ఉండేవారు. తమ శక్తి సామర్థ్యాలు పెంచుకోవటానికి నారాయణుని భక్తితో పూజించేవారు రాక్షసులు. స్వామికి ఆ పూజలు నిత్యం జరగాలనే ఆలోచనతో గుడి కట్టాలని సంకల్పించారంట రాక్షసులు. అలా అనుకున్నదే తడవుగా రాక్షసులు రాత్రికి రాత్రే ఈ గుడి కట్టారన్నది ఇక్కడి పురాణ గాథ. లక్ష్మీ సమేతంగా ఇక్కడ లభించిన శిలాశాసనాలను బట్టి చూస్తే పన్నెండవ శతాబ్దం ప్రారంభంలో జగద్దేవుడు అనే రాజు పరిపాలిస్తుండేవాడు ఈ ప్రాంతాన్ని. అప్పట్లో తెలంగాణ ప్రాంతాన్ని పరిపాలిస్తున్న చాళుక్య త్రిభువన మల్లుడికి సామంతుడిగా ఉన్న ఆ జగద్దేవుడే ఈ గుడి నిర్మించాడని తెలుస్తుంది. ఆరు అడుగుల ఎత్తులో దివ్య రూపంతో గర్భగుడిలో కొలువుదీరిన స్వామి మూలా విరాట్టుకి దక్షిణ దిశలో ఆళ్వారులు లక్ష్మీదేవులు ఉంటే, మండపం లోపల అనంత పద్మనాభ స్వామి, హయగ్రీవుడు, గదాధరుడు, చెన్నకేశ్వరుడు, గరుత్మంతుడు కొలువై ఉన్నారు. గుడి ముందు భాగాన ధ్వజస్తంభం, అంతర్భాగంలో స్తంభాలపైన హనుమంతుడి విగ్రహాలు కనిపిస్తాయి. ఆలయ ప్రాంగణంలో గణపతి, ఆదిశేషుడు, మహానంది, నవగ్రహాలు, శివలింగం దర్శనమిస్తాయి. అలాగే సంతానం లేని వారు ఈ స్వామిని భక్తితో దర్శిస్తే చాలు, తప్పక సంతానం కలుగుతుందని భక్తుల యొక్క విశ్వాసం. ఈ క్షేత్రంలో సంతాన నారాయణుగా పేరు పొందాడు ఆ లక్ష్మీనారాయణుడు. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో శుద్ధ అష్టమి నుంచి బహుళ సప్తమి వరకు ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఈ బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామివారి ముందు ఉంచిన పూలదండలను ధరిస్తే తప్పక సంతానం కలుగుతుందని భక్తుల యొక్క విశ్వాసం. కార్తీక పౌర్ణమి నుంచి శ్రీవారి ఆలయంలో నిర్వహించే సత్యనారాయణ స్వామి వ్రత పూజల్లో కూడా భక్తులు పాల్గొంటారు. అలాగే ఈ ఈ దేవాలయానికి ఒక ప్రత్యేకత ఉంది. దసరా తర్వాత వచ్చే అశ్వయుజ పౌర్ణమి రోజు సూర్యకిరణాలు స్వామివారి యొక్క పాదాలపైన పడతాయి. అందుకే ఈ గుడిని సూర్యదేవాలయంగా కూడా పిలుస్తారు. సూర్యకిరణాలు స్వామి పాదాలపై పడే దృశ్యాన్ని భక్తులందరూ వీక్షిస్తారు. లక్ష్మీ సమేతుడిగా భక్తులకు దర్శనమిచ్చి కోరిన కోరికలు తీరుస్తూ భక్త సులభుడిగా పేరు పొందిన ఈ లక్ష్మీనారాయణ గుడి ఆదిలాబాద్ జిల్లాలోని జిల్లాలో పచ్చని చెట్ల మధ్య జలపాతాలతో ప్రాచీన ఆలయాలకు ప్రసిద్ధి అయిన ఒక దివ్యక్షేత్రంగా జైనదిలో ఉంది జైనదిలో ఉంది. ఇక్కడ అద్భుతమైన శిల్పకళా సంపద కూడా ఈ దేవాలయం యొక్క ప్రత్యేకత. జైన సంప్రదాయ పద్ధతిలో ఉండటం వల్ల జైనాథ్ అనే పేరు వచ్చిందని చెబుతారు. Thank you అండి. నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.